Welcome to KL9 news. Paravada Rakshita pharma కంపెనీలో జరిగిన ప్రమాదంపై పెందుర్తి ఎమ్మెల్యే రమేష్ బాబు స్పందించారు. కంపెనీల వల్ల ప్రమాదం జరిగితే ఉపేక్షించేది లేదని స్పష్టం చేశారు. ప్రమాదాలు జరగకుండా ఫార్మా కంపెనీలకు ముందు జాగ్రత్త చర్యలు తీసుకోవాలని అన్నారు.
ఈరోజు ఉదయం పరవాడ మండలం ఫార్మాసిటీలో రక్షిత డ్రగ్స్ అనే కంపెనీలో ఒక చిన్న సంఘటన జరిగింది. ఏదైతే ఉదయం షిఫ్ట్ మొదలయ్యే టైం 5:40 గంటల టైంలో కార్బన్ డైఆక్సైడ్ లీక్ వల్ల ఒక ఇద్దరు ఎంప్లాయీస్ అస్వస్థకు గురవటం, అది పీల్చటం వల్ల వాళ్ళు స్లబ్బర్ దగ్గర ఉన్నారు. ఆ స్లబ్బర్ దగ్గర ఉండటం వల్ల ఆ ఏరియాలో జరిగిన లీక్ వల్ల వాళ్ళు కార్బన్ డైఆక్సైడ్ ఎక్కువగా పీల్చటం వల్ల ఇద్దరు కూడా మోహం తిరిగి పడిపోవటం, వాళ్ళు ఇమీడియట్గా అక్కడ వాళ్ళ దగ్గర ఉన్న ఫస్ట్ ఎయిడ్ చేసి కిమ్స్ హాస్పిటల్కి తరలించడం జరిగింది. ఒక అతను ఆరోగ్యం, వీళ్ళిద్దరూ కూడా ఒరిస్సాకి చెందిన అక్కడ లేబర్గా చేస్తున్నారు. దేవ్ సింగ్ ఒక అతను, ఉగ్రేశ్వర్ గౌడ్ అని చెప్పి ఇంకొక అతను. వీళ్ళిద్దరూ పోస్టులు లేబర్ పోస్టులు, ఒరిస్సాకి చెందిన వాళ్ళు. మరి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నప్పటికీ ఎన్ని విధాల ప్రభుత్వం నుంచి కానీ మా నుంచి పొలిటికల్గా కానీ ఎన్ని హెచ్చరికలు జారీ చేసినా, ఎంత జాగ్రత్తల కోసం మనం మీటింగ్లు పెట్టినప్పటికీ కూడా దురదృష్టం ఎక్కడో చోట ఏదో సంఘటన జరుగుతూ ఉంది. మరి ఈరోజు సంఘటన అయితే మనం తీసుకున్న జాగ్రత్తల వల్ల నెగ్లిజెన్సీ లేకుండా గతంలో మనం చూసాం. ముందు రోజు సాయంత్రం జరిగితే మరుసటి రోజు ఉదయం వరకు ఇళ్ళకి వెళ్ళిపోయినా కూడా వాళ్ళకి ఇబ్బందులు గురయ్యారు. అలా కాకుండా అస్వస్థకు గురవగానే హాస్పిటల్కి తీసుకురావటం, ఉదయం 6:30కే నాకు కానీ రెవెన్యూ సిబ్బందికి కానీ పోలీసులకు కానీ సమాచారం ఇవ్వటం అనేది ఇమీడియట్గా మేమందరం కూడా యాక్షన్లోకి దిగటం జరిగింది. 7:30 కల్లా గౌరవ మంత్రి, కార్మిక మంత్రి సుభాష్ గారు కూడా నాకు ఫోన్ చేసి నేను తర్వాత వస్తున్నానన్న కొద్ది దూరంగా ఉన్నాను, మీరు ఇమీడియట్గా అటెండ్ అవ్వండి అంటే కంపెనీ పెద్దలతో కానీ, జిల్లా కలెక్టర్ గారితో కానీ, పోలీస్ సిబ్బందితో కానీ మాట్లాడి, ఈ హాస్పిటల్తో కూడా మాట్లాడి ఇమీడియట్గా ట్రీట్మెంట్ స్టార్ట్ చేయటం జరిగింది. మరి ఇద్దరిలో ఒక అతనైతే స్టేబుల్గా ఉన్నాడు, అబ్జర్వేషన్లో పెట్టారు, అతనికైతే ఏ విధమైన ఇబ్బంది లేదు. రెండో అతను వెంటిలేషన్ మీద ఉన్నాడు. అతను కొద్ది ఎక్కువగా ఈ కార్బన్ డైఆక్సైడ్ పీల్చటం వల్ల దాన్ని పంపౌట్ చేయటం అనేది మెడికల్ ప్రక్రియ ద్వారా చేస్తూ ఉన్నారు. అతనిదనేది 48 గంటలు గడిస్తే కానీ ఎంతవరకు లోపల తీసుకున్నాడు, బాడీలో ఎంత స్ప్రెడ్ అయ్యింది, ఎంత కార్బన్ డైఆక్సైడ్ని బయటికి రిమూవ్ చేయగలరనే దాని మీద ఆధారపడి ఉంది. అతనిది ఎవ్రీ 4 అవర్స్కి కూడా హెల్త్ బులెటిన్ ఇస్తామని చెప్పారు. అతనిది 2 రోజులు పడుతుంది కోలుకోవటానికి కానీ, ఏదన్నా ఇబ్బంది ఉన్నా కూడా చెప్పటానికి. మరి ఈ దుర్ఘటన జరగటం అనేది తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. కంపెనీలు ఇంకా జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం. వాళ్ళు తీసుకున్న ఇమీడియట్ యాక్షన్కి మాత్రం మనం ఏమీ అనలేము. యాక్సిడెంట్ జరుగుతుంది కంపెనీల్లో, ఏదో ఇబ్బందులు జరుగుతాయి. మానవ తప్పిదం కానీ కంపెనీ తప్పిదం కానీ కంపెనీ వల్ల జరిగిన తప్పేదన్నా ఉంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించు, కంపెనీని ఎట్టి పరిస్థితుల్లో వదలం. కానీ అది యాక్సిడెంటల్లీ జరిగితే మాత్రం ఏ విధమైన వాళ్ళకి ఇబ్బంది జరిగినా ప్రాక్టీస్ అంతా మీకు తెలుసు, వాళ్ళకు న్యాయం చేసే విషయంలో రాజీ పడే ప్రసక్తి ఉండదు.
సార్, ఫార్మసీలు ఎక్కువ ప్రమాదాలు ఎక్కువ ఎటువంటి అంటే లీకేజ్ ఎక్కువ జరుగుతుంది. ప్రాబ్లం ఏంటి సార్ అసలు?
ప్రాబ్లము అనేది మీకు నాకు కన్నా కంపెనీ వాళ్ళకే ఎక్కువ తెలుసు. ఏ కంపెనీ కూడా అంటే మీరైనా నేనైనా గమనించాల్సింది, ఏ కంపెనీ కూడా వాళ్ళ కంపెనీ రిప్యుటేషన్ పాడవ్వాలి, ఆ కంపెనీలో యాక్సిడెంట్ అవ్వాలని ఏ కంపెనీ కోరుకోదు. అయినప్పటికీ కూడా వాళ్ళు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. జరుగుతున్న పరిణామాలు చూస్తున్నప్పుడు ఇంకా వాళ్ళు ఇంకా చాలా మైన్యూట్ థింగ్ కూడా వదలకుండా వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలి. దాన్ని రేపే ఇప్పుడు ఈ ఇంకో గంట గడిలో మా ఎంపీ గారు కూడా ఊర్లో దిగుతున్నారు, పార్లమెంట్ సెషన్స్ అయిపోయాయి. ఇందాక మాట్లాడుకున్నాం కలెక్టర్ గారు, ఎంపీ గారు, నేను. రేపు ఎల్లుండిలో మళ్ళీ ఒక మీటింగ్ కూడా పెట్టి కంపెనీలతో గట్టి హెచ్చరిక జారీ చేయాలా, తగు చర్యలు ఎలా తీసుకోవాలా అనేది ఒక గైడ్లైన్స్ కూడా ఇవ్వాలా అని చెప్పి ఇందాక ఒక 2 అవర్స్ ముందు మాట్లాడుకున్నాం. రేపు ఎల్లుండి ఆ మీటింగ్ కూడా ఉంటుంది. దానికి కూడా మీడియాను కూడా ఇన్వాల్వ్ చేస్తా, మీ సూచనల సలహాలు కూడా ఆ మీటింగ్లో తీసుకుంటామని చెప్పి తెలియజేస్తామని.
పరవాడ ఫార్మాసిటీలో ఈరోజు ఒక ఘోర ఘటన అనేటువంటి చోటు చేసుకుంది. రక్షిత డ్రగ్స్ ఫార్మా కంపెనీలో హైడ్రోజన్ అనేటువంటి గ్యాస్ విడుదల అవడం, ఈ హైడ్రోజన్ గ్యాస్ విడుదల అవడం దాంట్లో ఒక ఇద్దరు కార్మికులు అస్వస్థతకు గురయ్యారు. ఈ కార్మికుల యొక్క పరిస్థితి ఒకరు ఆందోళనకరంగాను, ఒకరి పరిస్థితి బాగానే ఉన్నట్లుగా ఇప్పటికే వైద్య వర్గాలు తెలియజేస్తూ ఉన్నాయి. అందుకని ఇట్లాంటి ఘటనల మీద సమగ్రమైన విచారణ చేయాలి. మొన్న ఠాగూర్ ల్యాబొరేటరీస్లో 30 మంది అస్వస్థతకు గురయ్యారు, ఇద్దరు కార్మికులు మృతి చెందారు. ఎసెన్స్ ఆఫ్ ఫార్మాలో 17 మంది మృతి చెందారు, 38 మంది అస్వస్థతకు గురయ్యారు. సినర్జిన్లో నలుగురు కార్మికులు చనిపోయారు. ఈ రకంగా వరుస ప్రమాదాలకు నిలయంగా మారింది. మాజీ ఐఏఎస్ అధికారి యొక్క మిశ్రా మేడం గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేశారు. ఈ కమిటీ నివేదిక ఆధారంగా ఆయా పరిశ్రమల మీద చర్యలు ఎందుకు చేపట్టడం లేదు? ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టుంటే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవు. కానీ అట్లాంటి భద్రత కోసం కానీ, భద్రత ఆడిట్ గురించి కానీ, కార్మికుల యొక్క రక్షణ గురించి కానీ, సంక్షేమం గురించి కానీ ప్రభుత్వ అధికార యంత్రాంగం సక్రమైనటువంటి చర్యలు చేపట్టడం లేదు. భద్రత ఆడిట్ నిర్వహించడం లేదు. 96 పరిశ్రమలు ఉమ్మడి విశాఖ జిల్లాలో, అనకాపల్లి, విశాఖపట్నం జిల్లాలో 96 పరిశ్రమలు సేఫ్టీ ఆడిట్ నిర్వహించాలని సెంట్రల్ ఇన్స్పెక్షన్ సిస్టమ్ చెప్పింది. కానీ 10 పరిశ్రమల్లో మాత్రమే ఆడిట్ నిర్వహించారు. 86 కంపెనీల్లో భద్రత ఆడిట్ నిర్వహించలేదు. ఇన్స్పెక్టర్ ఫ్యాక్టరీ కానీ, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కానీ, ఫైర్ డిపార్ట్మెంట్ కానీ ఇలా ఆ రకమైనటువంటి చర్యలు చేపట్టుంటే ఇలాంటి ప్రమాదాలు చోటు చేసుకోవు. భద్రత ఆడిట్కి ఎందుకు ప్రాధాన్యత ఇవ్వడం లేదు? కార్మికుల యొక్క రక్షణ, భద్రత, సంక్షేమాన్ని పూర్తిగా యాజమాన్యాలు గాలికి వదిలేస్తున్నాయి. అందువల్ల కార్మికుల ప్రాణాలు అరిచేతులు పెట్టుకుని విధులు నిర్వహించవలసినటువంటి పరిస్థితి ఫార్మా పరిశ్రమలో జరుగుతుంది. అందుకని ఇప్పటికైనా సరే జరిగినటువంటి ఘటనలన్నింటి మీద సమగ్రమైన దర్యాప్తు చేయండి. ఈ ఏదైతే అస్వస్థకు గురైన ఇద్దరు కార్మికులు ఉన్నారో వీళ్ళకి మెరుగైన వైద్యం అందించండి. PB1 production block 1 దగ్గర జరిగింది ఈ ప్రమాదం. KK 300 అనేటువంటి రియాక్టర్ దగ్గర జరిగినటువంటి ప్రమాదంలో ఈ వాయువులు విడుదల అవడంతో ఇద్దరు అస్వస్థకు గురయ్యారు. వీళ్ళకి మెరుగైన వైద్య సేవలు అందించాలని, దీని మీద సమగ్రమైన విచారణ చేయాలని, ప్రభుత్వ అధికార యంత్రాంగం ఇప్పటికైనా అన్ని ఫార్మా పరిశ్రమల్లో భద్రతా ఆడిట్ నిర్వహించాలని Pharma City Staff and Workers Union CITU demand చేస్తాం.